హ్మ్.
సో దీనికి న్యాచురల్గా రెమెడీస్ ఉన్నాయి.
అయితే చూస్తూ చూస్తూ నాటు వైద్యాన్ని ఎంతమంది నమ్ముతారు మీరిప్పుడు చెప్పినట్టు?
నాటు అని అనద్దు, నేటివ్ అనండి.
ఓకే. ఓకే.
నేటివ్ నాటు అంటే తప్పేమైంది?
హ్మ్.
ఇంట్లో అమ్మ ములుగుచ్చి తీస్తుంది, అది నాటే.
హ్మ్.
సో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వదిలేస్తేనే ఒకసారికి పెద్ద మహా పెద్ద ప్రాబ్లం అయింది. అందుకే ఆపరేషన్ కావాలి. అప్పుడు ఎవరు ఆపలేం, మేమెవరు ఆపలేం.
హ్మ్.
మనిషి చావు బతుకులు ఉన్నప్పుడు ఎవరు ఆపగలరు? అప్పుడు నాటు వైద్యం చేస్తాం, దా కషాయాలు కడతానంటే అవ్వదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు చిన్న వాటిలో ఉన్నప్పుడు తగ్గించుకుంటే బెటర్ కదా.
హ్మ్.
ఏం లేదు, ఇంట్లో వేప నూనె దొరుకుతుంది చాలా తక్కువ, ఒక ఫైవ్ ఎంఎల్ తీసుకోండి, ముక్కులో రాసుకోండి, థైరాయిడ్లు తగ్గుతున్నాయా?
హ్మ్.
అండ్ మోరోవర్ మీరు అంటున్న సైనక్స్ సైనసైటిస్ అవి తగ్గుతున్నాయి.
హ్మ్.
ముక్కులో నెయ్యి రాసుకుంటున్నారు, నిద్ర పడుతుంది, ముక్కులో నీట్గా లోపల ఫ్లమ్ అంతా నీట్గా తగ్గిపోతుంది.
హ్మ్.
అండ్ ఇందాక నేను చెప్తున్న రబ్బింగ్ సిస్టమ్ అనేది చిన్న సిస్టమే, చాలా చిన్న సిస్టమ్. నేను నా లైఫ్లో ఇప్పుడు కొన్ని వేల వందల మందికి దాటి తగ్గించిన సైనస్ అనే ప్రాబ్లం.
హ్మ్.
కొన్ని అలా ఏదో ఈ పదాలు పెట్టుకున్నారో నాకు సంబంధం లేదు. నేను చూసేది ముక్కు రెండు రంధ్రాలు ఫ్రీ ఉన్నాయా, ఆ ముక్కు రెండు రంధ్రాలు ఫ్రీ అవ్వడానికి వాళ్ళకి ఎక్సర్సైజ్ చేయిస్తా, లేకపోతే అక్కడ ఉండే మసాజ్ చేసుకొని ఫ్లమ్ అంతా ఫ్రీ చేస్తా, ముక్కు తక్కువ లెఫ్ట్ రైట్ తిరుగుతున్నప్పుడు దాన్ని లెవెల్ చేసి పెడుతుంటాం, అంతే.
హ్మ్. హ్మ్.
అంటే దానికి ఆపరేషన్ ఏం కాదు, it's General ఇంట్లో చేసుకునే ప్రథమ చికిత్స, ఒక ఫస్ట్ ఎయిడ్.
okay. హ్మ్.
ఇట్లాగే అనుకోండి. సర్జరీ అని చెప్పేసి అంటున్నాడు, చేతిలో డబ్బులు ఉంటున్నాయి, సర్జరీ చేస్తాం, రేపు పొద్దున్న ఏమవుతుంది? జస్ట్ ఇవి లిఫ్ట్ అవుతాయి, ఇవన్నీ ఓపెన్ అవుతాయి అంతే. ముక్కు రెండు రంధ్రాలు ఓపెన్ చేసి పెడతారు. బట్ ఇక్కడ ఉన్న ఫ్లమ్ ఎవరు తీస్తారు?
హ్మ్.
చాలా కష్టం.
హ్మ్.
ఇక్కడ లోపల ఉన్న ఫ్లమ్ నేచురల్గా తయారైపోతుంది.
హ్మ్.
ఎందుకంటే బాగా చల్లగా ఉండే ఒక పెరుగన్నం తింటాం, దాంట్లో దాని తర్వాత వేడిగా బజ్జీ తినేస్తాం, డెఫినెట్లీ వస్తుంది.
హ్మ్. హ్మ్.
బయట చల్లగా ఉంది, మనం వేడిగా పకోడీ వేసుకుంటాం, ఆటోమేటిక్గా ఫ్లమ్ స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
ఒక సబ్బు సాబుదాన కిచిడి తింటాం, ఫ్లమ్ ఫామ్ అయిపోతుంది.
హ్మ్.
అరటిపండు పాలు తింటాం, ఫ్లమ్ ఫామ్ అయిపోతుంది. అంటే కఫం న్యాచురల్గా కొంచెం ఉండాల్సిన వేగం కంటే చల్లదనం కొంచెం ఎక్కువ తగులుతుంది.
హ్మ్. హ్మ్.
కార్లో ఏసీలో కూర్చున్నాం, ఫ్లమ్ తయారైపోతుంది.
హ్మ్.
మాటలో స్పష్టత లేదు, గొంతు ముక్కు ఆపేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ రెండు దగ్గర ఫ్లమ్ ఫామ్ అయిపోయింది, రైట్? అంటే ఇవన్నీ ఎక్కడ ఉంటుంది? ఈ పునికి అంటే స్కల్ అంటాం కదా, స్కల్కి అంటిపోయి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లంగ్స్ ఉండే ఏవైతే ఉన్నాయో అక్కడ ఉండే లోపల దీనికి ఒక పేస్ట్ లాగా అంటిపోతుంది, ఊడదు.
ఓకే.
సో అది ఒంటిలో కరగదు కూడా.
హ్మ్.
అప్పుడు మెల్లగా స్లో స్లోగా ప్రాబ్లం పెడుతుంది.
హ్మ్.
అప్పుడు అవసరం ఏంటి ఆపరేషన్ కానీ ఏవైనా.
ఓకే. ఓకే.
న్యాచురల్గా అవసరం లేదు మొత్తం అంతా. వేప నూనె ఒక్కటి ముక్కులో రాయండి, సైనస్ తగ్గిపోయింది, సైనస్ తగ్గిపోతుంది.
హ్మ్.
ట్రై చేయమ్మా, ఇవన్నీ సింపుల్ కదా.
హ్మ్. హ్మ్.
ఆపరేషన్ అంటే చెప్పుకోవచ్చు, మనం స్టేటస్ పెట్టుకోవచ్చు, I'm an operated person అని.
హ్మ్.
అట్లాంటివన్నీ లేవు మా దగ్గర. మందులు లేకుండా తగ్గించేసేదే వైద్యం, నేటివ్ వైద్యం.
హ్మ్.
నేటివ్ అంటే నమ్మకంతో కూడింది, నిజంతో కూడింది.